Ismail Haniyeh, Fuad Shukr వీరిలో ఒకరు హమాస్ చీఫ్, మరొకరు hizbullah టాప్ కమాండర్. సరిగ్గా 2 నెలల క్రితం కేవలం 12 గంటల వ్యవధిలోనే ఇద్దరూ ఎలిమినేట్ అయ్యారు. ఆ తర్వాతే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరో స్థాయికి చేరుకున్నాయి. ఇప్పుడు ఆ తీవ్ర ఉద్రిక్తతలు కాస్త భీకర యుద్ధంగా మారబోతున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే హనియే తర్వాత హమాస్ బాధ్యతలు చేపట్టే యహ్యా సన్వర్ మరణించినట్లు ఇజ్రాయెల్ మీడియాలో చెబుతుంది. ఇదే సమయంలో hizbullah చీఫ్ నస్రల్లా ఇజ్రాయెల్ దాడుల నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు. అంతేకాదు, ఇరాన్ మాజీ అధ్యక్షుడు రైసీ మరణం వెనుక ఇజ్రాయెల్ ఉందన్న అనుమానాలు మరింత టెన్షన్ పెడుతున్నాయి. ఎందుకు మిడిల్ ఈస్ట్లో అసలేం జరుగుతుంది? హమాస్ చీఫ్ సిన్వర్ నిజంగానే మరణించాడా? అదే జరిగితే పశ్చిమాసియాలో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి? Watch the story.
IDF దాడిలో హమాస్ చీఫ్ సిన్వర్ మరణం నిజమేనా? ఇరాన్ మాజీ అధ్యక్షుడు పేజర్ దాడితోనే మరణించారా? ఆపరేషన్ డెత్ ఆఫ్ గాడ్ ను ఇజ్రాయెల్ అమలు చేసిందా? ఆపరేషన్ డెత్ ఆఫ్ గాడ్ వివిధ దేశాల్లో ఉన్న శత్రువుల్ని అంతం చేసేందుకు ఇజ్రాయెల్ గత ప్రధాని గోల్డా మెయిర్ చేపట్టిన ఆపరేషన్ ఇది. ప్రస్తుతం నెతన్యాహు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్నట్టు కనిపిస్తోంది. వివిధ దేశాల్లో ఉన్న హమాస్, hizbullah కీలక నేతల్ని ఏరివేసేలా తమ దేశ నిఘా సంస్థ mossad కు పవర్స్ ఇచ్చినట్టు తాజా యాక్షన్ చూస్తే అర్థమైపోతుంది. ఎక్కడెక్కడో తలదాచుకున్న తన శత్రువుల్ని మట్టుబెట్టేందుకు ట్రాక్, హంట్, కిల్ అంటే అనుసరించు, వేటాడు, చంపు అనే సూత్రాన్ని ఇజ్రాయెల్ పాటిస్తున్నట్టు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ కనిపిస్తోంది. ఈ యాక్షన్ లో భాగంగానే హమాస్ మాజీ చీఫ్ ఇస్మాయిల్ హనియే కథ ముగిసిపోయింది. Hezbollah top commander Fuad Shukr జీవితానికి అదే ఎండ్ కార్డ్ అయింది. ఈ ఇద్దరు జస్ట్ 12 గంటల వ్యవధిలోనే హత్యకు గురయ్యారు. హనియేను ఎక్కడో ఉన్న ఇరాన్లో ఎలిమినేట్ చేస్తే ఫువాద్ ఖక్రును lebanon క్యాపిటల్ సిటీ బీరుట్లోనే అంతం చేశారు. ఆపరేషన్ డెత్ ఆఫ్ గాడ్ లో ఈ రెండు హత్యలు ఆరంభం మాత్రమే. తాజాగా హనియే తర్వాత హమాస్ అధినేతగా బాధ్యతలు చేపట్టిన యాహియా సిన్వర్ను సైతం ఎలిమినేట్ చేసినట్టు ఇజ్రాయెల్ మీడియా ప్రకటించింది. అక్టోబర్ 7 దాడుల రూపకర్త హమాస్ చీఫ్ యాహియా సిన్వర్ మృతి చెందినట్లు ఇజ్రాయెల్ దళాలు అనుమానిస్తున్నాయి. సుదీర్ఘకాలంగా అతడి కదలికలు లేకపోవడంతో ఆ దేశ భద్రతా దళాలు అతడు సజీవంగా ఉండి ఉండకపోవచ్చని భావిస్తున్నాయి. కానీ ఈ వాదనను బలపరిచే ఆధారాలేవి వారి వద్ద లేవు. ఇజ్రాయెల్లోని పలు మీడియా సంస్థలు మాత్రం సిన్వర్ చనిపోయినట్లు కథనాలు ప్రచురిస్తున్నాయి. ఇజ్రాయెల్ మిలిటరీ ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్ కూడా ఒకవేళ సిన్వర్ చనిపోయినా ఇప్పటి వరకు బలపరిచే ఎటువంటి ఆధారాలు తమకు లభించలేదని చెబుతున్నారు. ఇజ్రాయెల్ ఇటీవలి కాలంలో హమాస్ సొరంగాల వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీసింది. వీటిలో సిన్వర్ ఉన్నట్లు అనుమానించిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అతడు గాయపడ్డాడా లేక ఉద్దేశపూర్వకంగానే దాక్కుని ఉంటున్నాడా అనేది ఐడిఎఫ్ కు అర్థం కావడం లేదు. మరోవైపు ఇజ్రాయిలే హమాస్ కమాండర్ల ధైర్యాన్ని దెబ్బతీసి లొంగ తీసుకోవడానికి ఈ ప్రచారాన్ని తెరపైకి తెచ్చి ఉండొచ్చని అనుమానాలు ఉన్నాయి. డిసెంబర్లో కూడా సిన్వర్ మృతి చెందినట్లు వార్తలు చక్కర్లు కొట్టాయి. కానీ నాడు అతడు దాక్కోవడంలో భాగంగానే అనుచరులకు దూరంగా ఉన్నట్టు తేలింది.
నిజానికి యాహ్యా సిన్వర్ పేరు mossad కిల్లింగ్ లిస్ట్ లో టాప్ లో ఉంటుంది. ఆ మాటకొస్తే హమాస్ మాజీ చీఫ్ కంటే ముందే సిన్వర్ను టార్గెట్ లిస్ట్ లో పెట్టుకుంది mossad. ఎందుకంటే ఇజ్రాయెల్ పై అక్టోబర్ 7న జరిగిన విధ్వంసానికి మాస్టర్ మైండ్ ఇతడే. అందుకే ఇతన్ని నయా బిన్ లాడెన్ గా ఇజ్రాయెల్ ప్రకటించింది. అతడి లక్ష్యంగానే గాజాలో భూతల దాడులకు ఇజ్రాయెల్ దిగింది. గత ఏడాది నవంబర్లో యాహియా సిన్వర్ను చుట్టుముట్టామని, అతడున్న బంకర్ను నియంత్రణలోకి తీసుకున్నామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. గాజా సిటీలోకి ప్రవేశించిన సైన్యం అతడి బంకర్ను కనుగొందని, సహాయకులతో సంబంధాలు లేకుండా ఒంటరిగా ఉన్నాడని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్ వెల్లడించారు. ఇదే సమయంలో యుద్ధం తుది దశకు చేరుకుందని సంచలన ప్రకటన చేశారు. ఒక్కడిని చంపితే యుద్ధం ముగుస్తుందని చెప్పారంటేనే ఇజ్రాయెల్పై హమాస్ దాడుల వెనుక అతడి పాత్ర ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. కానీ చిక్కినట్టి చిక్కిన సిన్వర్ ఎప్పట్లానే మాయమైపోయాడు. ఆ రోజు నుంచి సిన్వర్ ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. 1962లో జన్మించిన సిన్వర్ దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ లో పెరిగి పెద్దయ్యాడు. అప్పట్లో ఖాన్ యూనిస్ నగరం ఈజిప్ట్ నియంత్రణలో ఉండేది. యాహియా సిన్వర్ కుటుంబం మొదట్లో అష్కెలోన్లో స్థిరపడింది. కానీ 1948లో ఆ ప్రాంతాన్ని ఇజ్రాయెల్ ఆక్రమించిన తర్వాత గాజాకు వెళ్లారు. సిన్వర్ గాజాలోని ఇస్లామిక్ యూనివర్సిటీ నుంచి అరబిక్ స్టడీస్ లో బ్యాచిలర్ డిగ్రీని పొందాడు. 24 ఏళ్ల పాటు జైలు జీవితం గడిపాడు. 1982లో విధ్వంసకర కార్యకలాపాలకు పాల్పడినందుకు తొలిసారిగా అరెస్ట్ అయ్యాడు. పాలస్తీనా ఉద్యమంలో ఇజ్రాయెల్ గూఢచారులపై దాడులు చేయడానికి సలా షెహడేతో జతకట్టి ఓ గ్రూపును ఏర్పాటు చేశాడు. ఇజ్రాయెల్ బలగాల చేతుల్లో షెహడే మరణించిన తర్వాత 2002లో హమాస్ మిలిటరీ విభాగానికి సిన్వర్ సారథ్యం వహించాడు. ఆ రోజు నుంచి సిన్వర్ వెనుతిరిగి చూడలేదు. ఇజ్రాయెల్లో విధ్వంసమే లక్ష్యంగా అడుగులు వేశాడు. 2015లో సిన్వర్ను అమెరికా వాంటెడ్ ఇంటర్నేషనల్ టెర్రరిస్టుల జాబితాలో చేర్చేంతటి స్థాయికి చేరాడు. 2017లో గాజాలో హమాస్ అధిపతిగా సిన్వర్ ఎన్నికయ్యాడు. ఆ తర్వాత గాజాలో వందలాది టన్నెళ్లు నిర్మించే ప్లాన్కు సూత్రధారి కూడా యాహియా సిన్వరే. మరోవైపు ఇటీవల హత్యకు గురైన Hamas political bureau head Ismail Haniyeh తర్వాత సిన్వర్ రెండవ స్థానంలో నిలిచాడు. హనియే స్వచ్ఛంద ప్రవాసంలో నివసిస్తున్నందున గాజా వాస్తవ పాలన సిన్వర్ చేతుల మీదే నడిచేది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా దళాలను సమర్థవంతంగా సమీకరించాడు. ఆవేశపూరిత ప్రసంగాలతో పేరు పొందిన సిన్వర్ హమాస్కు సంపూర్ణ విధేయత చూపేవాడు. హమాస్ కార్యకర్తల నిఘా విషయంలో ఏమాత్రం రాజీకి వచ్చేవాడు కాదని అంటుంటారు. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్పై ప్రతీకారం కోసం ఏళ్ల తరబడి కుట్రలు చేసి అక్టోబర్ 7న అమలు చేశాడు. ఫలితంగా వేలాది మంది మరణాలకు కారకుడిగా మారాడు. అందుకే ఇజ్రాయెల్ సిన్వర్ను గాజా బిన్ లాడెన్ గా ప్రకటించింది. తమ దేశంపై దాడులు జరగానే సిన్వర్ కోసం వేట మొదలుపెట్టింది. చివరికి సిన్వర్ ఏ టన్నెల్స్ అయితే తమకు భద్రత ఇస్తాయని భావించాడో ఆ టన్నెళ్లని భూస్థాపితం చేస్తూ ఆపరేషన్ను ముందుకు తీసుకువెళ్లింది. కానీ అతన్ని అంతం చేయడంలో మాత్రం ఇప్పటి వరకు విజయం సాధించలేకపోయింది. చివరికి అతడు కనిపించకుండా పోవడం, టన్నెల్ వ్యవస్థలు ధ్వంసం చేయడం చూస్తుంటే సిన్వర్ కథ ముగిసిందన్న ఇజ్రాయెల్ మీడియా కథనాలు నిజమే కావచ్చునేమో అన్న చర్చ జరుగుతోంది.